జై శ్రీరామ్. కహా అటారా. మనం ఎట్లో భగవంతుడి యొక్క దయ వలన కుంభమేళ లోపలికి వచ్చేసాం. ఒక కిలోమీటర్లో ఇవన్నీ వీళ్ళు ఏర్పాటు చేసిన సెట్టింగ్ గుడి చూడండి, భలే పెద్ద కట్టారు. ఇంకా ఈ బ్రిడ్జీల కింద ఈ రోడ్లన్నీ కూడా కింద మట్టి, ఇవన్నీ ఐరన్ షీట్లు. మేము మొన్న మేలో వచ్చినప్పుడు ఇవన్నీ గుట్ల గుట్లగా పెట్టారు. ఇప్పుడు ట్యాపులు ఉన్నాయి, మామూలు ట్యాపులు. నారాయణ నారాయణ. పోనీ ఆటోలు కూడా వెళ్తున్నాయి కదరా బాబు, మా కారు రాలే. పోన్లేదు, ఏదో విధంగా బండి మీద రావడం. నారాయణ అమ్మో, వీడు ఎట్లా తీసుకొచ్చాడు పుణ్యాత్ముడు. మూడు వందలు అడిగాడు, వీడికి ఇంకొంచెం ఎక్కువ ఇస్తా, ఎందుకంటే ఓపిక తెచ్చాడు కదా పుణ్యాత్ముడు. మొత్తానికి ప్రయాగరాజులో కుంభమేళాలో ప్రవేశం ఆనందం. నారాయణ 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 నారాయణ. జై జై. నిన్నగాక మొన్న ఆదివారం అసలు ఇది ఖాళీ లేదంట. సో మొత్తానికి భగవంతుడు నన్ను మంగళకరంగా మంగళవారం తీసుకొచ్చాడు. ఇవాళ సోమవారమేగా, అంటే నిన్న పొద్దునే వాడు చెప్పింది ఇవాళ సోమవారమే, రేపు మంగళవారం రిటర్న్ అవుతాం అనుకోండి. మొత్తానికి పౌంచగయ ఇంకొక కిలోమీటర్ వెళ్తే మనకి మన యొక్క వసతి వస్తుంది. ఈ సామాన్లు అక్కడ పడేసి స్నానం చేస్తే వచ్చిన దానికి ప్రయోజనం. రేపు సాయంత్రం ప్రయాణం. ఈ బయటికి వెళ్ళడం రావడమే పెద్ద పని ఇక్కడ. నారాయణ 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 నారాయణ. ఇదే మీరు కానీ ఒక వారం తర్వాత ఇరవై ఏడో తారీఖు వస్తే ఇంకా చూడండి జనం అంతా వెళ్ళిపోయి బోసిపోతుంది. మేము అర్ధ కుంభమేళకు వచ్చినప్పుడు అదే పరిస్థితి. చివర్లో వచ్చామా, జనం లేక బోసిగా ఉండే, తక్కువ మంది జనంతో. కానీ అన్ని కోట్ల మంది స్నానం చేసి అంత ఆనందంగా ఇళ్ళకి వెళ్ళి ఆధ్యాత్మిక అనుభూతిని పొందడం కేవలం సనాతన ధర్మంలో మాత్రమే సాధ్యం. చందన్ హై is దేశ్ కి మాటి, తపోభూమి హర్ గావ్ హై, హర్ బాలా దేవి की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है। जीवन का आदर्श यह परमेश्वर का धाम है, बच्चा बच्चा राम है। चंदन है इस देश के म- मालूम है एटीन आ गया। అచ్చా, ఓకే, సహీ బాత్ హై. భగవద్ రామానుజాచార్యులు వారు తిరుగుతున్నారు అక్కడ. భలే భలే. అక్కడ అక్కడ రామానుజుల వారిని పెట్టారు చూడండి. ఆహా, జయ రామానుజ. మన మన చిన్నజీయర్ స్వామి వారిదే అనుకుంటా. ఇక్కడేమో మన విశ్వ హిందూ పరిషత్తు. ఆ, రైట్, ఆగయా. ధన్యవాద్, ధన్యవాద్. జావ్ అందరు. అమ్మయ్య, వచ్చేసాం నాయన. పర్లేదు, ఓ- ప- ఒంటి గంటకి ఎప్పుడో దిగాం, నాలుగింటికి వచ్చాం, బాగానే వచ్చినట్టేగా. ఆఫీస్ కహా ఇదరే ఇది చూడు. రుకు రుకు, thank you. ఇది ఇది విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి ఇచ్చిన స్థలం ఇది. మేము ఇది మూడోసారి ఇక్కడికి, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై ఐదు. Thank you, ధన్యవాద భయ్యా. ఆప్కో my పాంచ్ సౌ they దూ. ఓకే. రుకు రుకు. నారాయణ నారాయణ నారాయణ. అయిపోయాం నాయన. లగే.